హాయ్ అండి, welcome to my channel Haritha Kaveti vlogs. ఈరోజు కర్రీ వచ్చేసి పాలకూర పన్నీర్ అండి. దీన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాము. ఇది పాలకూర చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఆకుకూరలు, పన్నీర్ కూడా చాలా మంచిది. సో మనం ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటియో చూసేద్దాము. దీనికి కావాల్సింది పాలకూర ఉన్న పన్నీరు. నేను పాలకూర ఒక పది కట్టలు తీసుకున్నాను, పన్నీర్ ఒక పావు కేజీ తీసుకున్నాను. చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ను పచ్చిమిర్చి ఒక టెన్ తీసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ మనం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక తర్వాత కొంచెం వేడైనాక తర్వాత మనం పన్నీర్ అనేది కొంచెం ఫ్రై చేసుకున్నాను. లైట్ లైట్ బ్రౌన్ కలర్లో కావాలి, మామూలుగా వేగినా సరిపోతుంది. జస్ట్ ఒక్కసారి ఫ్రై చేసుకున్నాను అంతే. ఫ్రై చేసి తీసుకున్నాను, తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇంకా మిగతావి కూడా ఉన్నాయండి, అవి కూడా అన్నీ వేసి తీసి పక్కన పెట్టుకున్నాను. లైట్ రెడ్డిష్ కలర్లో అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ బాగా రెడ్ కలర్లో అవ్వాల్సిన అవసరం లేదు. మళ్ళీ మిగతావి కూడా వేసాను, అవి కూడా కొంచెం ఫ్రై చేసి జస్ట్లో ఫ్లేమ్లోనే వేయించానండి. అవి కూడా లో ఫ్లేమ్లోనే వేసి ఒకసారి కలిపి తీస్తే సరిపోతుంది. పన్నీర్ పచ్చిగా కూడా వేసుకోవచ్చు అలాగే, కాకపోతే ఏంటంటే ఫ్రై చేస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది, మళ్ళీ పీస్ అనేది విరగకుండా ఉంటుందని చెప్పేసి నేను అలా ఫ్రై చేశాను. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఆనియన్స్ తీసుకున్నాను, టూ ఆనియన్స్ కట్ చేసుకున్నాను, ఒక టెన్ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఎందుకంటే ఇందులో మనం కారం యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి వేసాను ఎక్కువ. అలాగే కరివేపాకు అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. కొంచెం ఆయిల్లో మంచి ఆనియన్స్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిమిర్చి అంతా ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అది మంచిగా ఫ్రై అవ్వాలండి. నేను హై ఫ్లేమ్లోనే పెట్టాను, లో ఫ్లేమ్లో ఏం పెట్టలేదు. ఇప్పుడు ఆనియన్స్ను మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయ్యేదాకా మనం వేయించుకోవాలండి. తర్వాత మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. అది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ ఫ్రై అవ్వాలి పసుపు కూడా.
అప్పుడే మనకు కొంచెం టేస్ట్ అనేది వస్తుందండి. ఆయిల్ ఏదైనా అన్నీ ఫ్రై అవుతేనే. తర్వాత ఇప్పుడు పాలకూర అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాను కదా, అదే పాలకూర ఇప్పుడు నేను ఇందులో వేసాను. వేసి ఒక్కసారి మనం మూత పెట్టుకున్నాం అనుకో మొత్తం మగ్గిపోతుందండి. ఒకసారి మొత్తం వేసిన తర్వాత కొంచెం అలా కలిపి మనం మూత పెట్టేసుకుంటే అది మొత్తం మగ్గిపోయి వాటర్ అనేది వచ్చేస్తుంది పాలకూరలో. మనం ఏమి యాడ్ చేయని అవసరం లేదు వాటర్. చూసారా, మొత్తం ఇప్పుడు మగ్గిపోయింది. దీన్ని మనం హై ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాం కదా, ఇప్పుడు కలిపేసి వాటర్ అనేది వచ్చింది చూసారా. వాటర్ అనేది పాలకూరలో వాటర్ ఉంటుంది కదా, అదే వాటర్ వచ్చేస్తుంది. ఒక్కసారి మనం మూత పెట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మగ్గిపోతుంది మొత్తం. అలా మొత్తం దగ్గరికి అయ్యి వచ్చేంత వరకు మనము పాలకూర అనేది వేపుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను అది షూట్ చేయలేదు. ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా. ఇప్పుడు మనం పన్నీర్ వేసుకోవాలి, వేయించి పెట్టుకున్న పన్నీరు. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుందండి, అదే మగ్గిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, పన్నీర్ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, మంచిగా ఎల్లో కలర్ వస్తుంది. చూసారా, చేంజ్ అయిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఆల్మోస్ట్ డన్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు పాలకూర పన్నీర్ కర్రీ అండి. ఇది చపాతీలకైతే చాలా బాగుంటుంది, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.